హాయ్ అండి, ఇవాళ అయితే శుభమస్తు షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. వెడ్డింగ్ సీజన్ కదా, మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి మన శుభమస్తు షాపింగ్ మాల్లో అయితే కనుక. పట్టు శారీస్ మీద ఆఫర్సే ఆఫర్స్ అండి. సూపర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి పట్టు శారీస్లో అయితే కనుక. వెడ్డింగ్ సీజన్ కదా, షాపింగ్ మాల్ అంతా బాగా క్రౌడ్ అయితే ఉందండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి. Please support me. Kanchi soft పట్టు శారీ అండి. వీటిల్లో చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. శారీ వచ్చి లైట్ వెయిట్ అండి. పళ్ళు, బ్లౌజ్ వచ్చి ప్లేన్ అయితే వచ్చింది. బార్డర్ అయితే వచ్చిందండి. వర్క్ చేయించుకుంటే చాలా లుకింగ్ అయితే ఉంటుంది. మనకి కాస్ట్ వచ్చి ఫోర్ థౌజండ్ అయితే పడుతుందండి. వన్ ప్లస్ వన్ ఆఫర్లు అయితే ఉన్నాయి. ఒక శారీ వచ్చి టూ థౌజండ్ అయితే పడుతుందండి. వీటిలో కలర్స్ అండి, చాలా బాగున్నాయి లుకింగ్ అయితే కనుక. లైట్ వెయిట్ సాఫ్ట్ కంచిపట్టులోనే ఇక్కత్తు మోడల్ అండి ఈ శారీ అయితే కనుక. మనకి శారీ కాస్ట్ వచ్చి two thousand five hundred rupees అయితే పడుతున్నాయండి. వీటిలో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. కలర్స్ కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి పట్టు శారీస్లో అయితే కనుక. ఈ శారీ వచ్చి two thousand five hundred rupees అయితే పడుతుందండి ఆఫర్లో అయితే కనుక. ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంటుందండి. పళ్ళు అయితే గ్రాండ్గా లుకింగ్ అయితే ఉంది. శారీ అంతా లైట్ అండ్ డార్క్ అయితే వస్తుందండి. చాలా లుకింగ్ అయితే ఉంది. ఈ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. బ్లౌజ్కి అయితే కనుక వర్క్ అయితే వచ్చింది. చాలా లుకింగ్ అయితే ఉందండి బ్లౌజ్ అయితే. ఈ శారీకి అయితే కనుక వడ్డానము, నెక్ సెట్ అయితే వస్తుందండి. ప్యూర్ పాడియా స్టైల్ అండి. లైట్ వెయిట్గా ఉంటుంది శారీ అయితే కనుక. బార్డర్ అయితే చాలా లుకింగ్ అయితే ఉంది. నెక్ సెట్, వడ్డానం అయితే ఫ్రీగా అయితే వస్తుందండి శారీకి అయితే కనుక. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. వీటిలో కలర్స్ అండి ఇవన్నీ అయితే. ఇవన్నీ పట్టు శారీస్ అండి. కలెక్షన్స్ చాలా మోడల్స్ అయితే చాలా డిజైన్స్లో అయితే ఉన్నాయి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయండి. ఈ శారీ వచ్చి న్యూ మోడల్ అండి. లైట్ వెయిట్లో అయితే ఉంటుంది శారీ అయితే కనుక. శారీ బార్డర్కి అయితే లేస్ అయితే వచ్చిందండి. పేస్టెడ్ కలర్స్లో అయితే ఉంటాయి ఈ శారీస్ అయితే. శారీ కాస్ట్ వచ్చి సెవెన్ థౌజండ్ అయితే పడుతుందండి. వన్ ప్లస్ వన్ ఆఫర్లు అయితే ఉన్నాయి. వన్ శారీ వచ్చి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడుతుందండి. శారీ మొత్తం అంతా సిల్వర్ అయితే ఉంటుందండి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి శారీస్ అయితే వీటిల్లో. ఇవన్నీ కలర్స్ అండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి. Please support me. Different మోడల్స్లో అయితే కనుక పట్టు శారీస్ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి. చూస్తున్నారు కదా ఎంత లుకింగ్ అయితే ఉన్నాయో పట్టు శారీస్లో అయితే. ఈ శారీ వచ్చి కాంచీపురం పట్టు శారీ అండి. పళ్ళు వచ్చి గ్రాండ్గా అయితే వచ్చింది. బార్డర్ అయితే రెడ్ కలర్ అయితే వచ్చిందండి. ఇవి కూడా ఆఫర్లు అయితే ఉన్నాయి శారీస్ అయితే. ఈ శారీకి అయితే బ్లౌజ్కి వర్క్ అయితే వచ్చిందండి, హ్యాండ్స్కి నెక్కి అయితే కనుక.
ఈ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. వన్ ప్లస్ వన్ ఆఫర్లు అయితే ఉన్నాయి. ఈ శారీస్ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లు అయితే ఉన్నాయండి. శారీ కాస్ట్ వచ్చి సెవెన్ థౌజండ్ అయితే పడుతుంది. వన్ శారీ వచ్చి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడుతుందండి. ఈ శారీ అయితే పేస్టెడ్ కలర్ అయితే వచ్చిందండి. చాలా లుకింగ్ అయితే ఉంది శారీ. ఈ పట్టు శారీకి అయితే సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చిందండి. శారీ అయితే చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. పేస్టెడ్ కలర్స్ అయితే వస్తాయండి వీటిల్లో అయితే కనుక. బ్లౌజ్ అంతా ఫుల్ వర్క్ అయితే వచ్చిందండి. ఈ శారీస్ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లు అయితే ఉన్నాయండి మన శుభమస్తు షాపింగ్ మాల్లో అయితే కనుక. శారీ అయితే చాలా లుకింగ్ అయితే ఉన్నాయండి. ఈ శారీతో పాటు హారం కూడా ఇస్తున్నారండి గిఫ్ట్గా అయితే కనుక. పట్టు శారీస్కి అయితే చాలా లుకింగ్ అయితే ఉంది శారీ. శారీతో పాటు హారం కూడా ఫ్రీగా అయితే ఇస్తున్నారండి. ఎయిట్ థౌజండ్కి వన్ ప్లస్ వన్ ఆఫర్లు అయితే ఉన్నాయండి. ఒక ఫోర్ థౌజండ్ అయితే పడుతుందండి శారీ కాస్ట్. ఇవి వచ్చి కలర్స్ అండి. వీటిల్లో అయితే కనుక అన్ని పేస్టల్ కలర్స్ అయితే వచ్చినాయి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయండి శారీస్ అయితే కనుక. ఇవి వచ్చి కాంచీపురం పట్టు శారీస్ అండి. లైట్ వెయిట్గా అయితే ఉంటుంది శారీ అయితే కనుక. శారీ అయితే చాలా బాగుంది, లుకింగ్ అయితే ఉందండి. పళ్ళు అండి. బ్లౌజ్ అయితే కనుక ప్లేన్ అయితే వచ్చి బార్డర్ అయితే వచ్చిందండి. వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది బ్లౌజ్కి అయితే కనుక. ఓవరాల్గా శారీ అంతా ఎలా ఉంటుందండి, చాలా లుకింగ్ అయితే ఉంది. ఇవి కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. వన్ ప్లస్ వన్ ఆఫర్లు అయితే ఫోర్ థౌజండ్కి వన్ ప్లస్ వన్ ఆఫర్. ఒక శారీ వచ్చి టూ థౌజండ్ అయితే పడుతుంది ఓవరాల్గా అయితే కనుక. వీటిలో కలర్ షార్ట్ అండి ఇవైతే కనుక. శారీ అయితే బిగ్ బార్డర్ అయితే వచ్చింది. మళ్ళీ వీటిలోనే పేస్టల్ కలర్స్ కూడా వస్తాయండి. మీడియం కలర్స్, బ్రైట్ కలర్స్ కూడా వస్తాయండి. శారీస్ అయితే వీటిలో చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి. Please support me. పట్టు శారీస్లో కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి. ఈ శారీస్ అన్నీ ఆఫర్లు అయితే ఉన్నాయండి. ఫోర్ థౌజండ్కి అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ పట్టు శారీస్లో కలెక్షన్స్ అండి.
ఇది కాంచీవరం పట్టు ప్యూర్ సొసైటీ వీవింగ్ వస్తుంది, Kanchi society weaving, only silver designs అనమాట. ఇప్పుడు అన్ని పేస్టల్ కలర్స్ వస్తుంది కదా, బ్రైట్ కలర్స్ కాకుండా అలాగే ఫ్యాన్సీ కలర్స్. ఇది ఒక టైప్ వస్తుంది ఇదిగోండి. దాంట్లోనే వచ్చేటప్పటికల్లా ఇది గాంధర్వ పట్టు.
వైదేహి పట్టు ఇది. కంచి పాడియా స్టైల్ అంటారు. జరీ వీవింగ్ మొత్తం వచ్చేస్తుంది. బార్డర్ స్టైల్ అంతా కూడా వైదేహి పట్టు. Brick and purple madam, only catalogue piece వస్తుంది. దీంట్లో వచ్చేటప్పటికల్లా మనకు మొత్తం తొమ్మిది పది డిజైన్స్ దాకా వస్తాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అనమాట. ఏ డిజైన్కి ఆ డిజైన్, సింగిల్ సింగిల్ పీసెసే వస్తాయి ఇవన్నీ కూడా. పళ్ళు శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. ఇదిగోండి, శారీ మొత్తం కంప్లీట్ ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇది మోడల్.